మహాపరిశుద్ధుడైన ప్రేమ కలిగిన దేవ, మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో ఏకీభవించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం, సహాయం చేయండి. మీరు గొప్పవాడవు తండ్రి, అద్భుతకరుడవు, ఆలోచనకర్తవు, నిత్యుడవు తండ్రి, సమాధానాధిపతి, నిన్న నేడు నిరంతరము ఉన్నవాడవు అనువాడవు తండ్రి, మీకు స్తోత్రాలు. త్వరలో రాబోతున్న తండ్రి, మీకు వందనాలు. నిన్ను బట్టి బ్రతుకుచున్నామయ్యా, మీకు స్తోత్రాలు. మా నిరీక్షణకు ఆధారం నీవే తండ్రి, మీకు స్తోత్రాలు. అయా జ్ఞాపకం చేసుకొని ఈ ఉదయకాల సమయం నుంచి అయా నైట్ మరలా అయ్యా పడుకునే వరకు మీ పరిశుద్ధాత్మ కృప ద్వారా బలపరచండి. ఈరోజు మొత్తం తోడై నిలబడండి, మా పక్షాన ఉండండి అయ్యా. మాకు తండ్రి ఆశ్రయముగొండి అయ్యా, నీ రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాం. నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించి, దర్శించి, ఆశీర్వదించండి. పరిశుద్ధాత్మ ద్వారా ప్రతి బిడ్డను బలపరచండి, తోడే నడిపించండి. వారి అవసరతలు, వారి ఉద్దేశాలు, వారి చిరుకులు, ఇబ్బందులు అన్నీ మీకు తెలుసు ప్రభువా. వారిని ఏ సరి అయిన క్రమంలో నడిపితే వారు నిత్య జీవం అనే గమ్యానికి వెళ్తారో మీకు తెలుసు కనుక అయా ప్రతి బిడ్డను మీరు దర్శించి దీవించండి. అయా వారి చేయి పట్టుకొని నడిపించండి. ఇరుకుల మధ్య, ఇబ్బంది మధ్య ఒంటరితనముగా ఫీల్ అవుతున్న ప్రతి చోట మీ కార్యం సమృద్ధిగా నెరవేర్చమని, మీ ఆత్మ ద్వారా ప్రతి బిడ్డను బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. వేటగాని ఊరిలో నుంచి తప్పించండి, విడిపించండి. నాశనకరమైన తెగుళ్ళు రాకుండా కాపాడండి. వారి గుడారాన్ని కాపాడండి, వారిని కాపాడండి, వారి పిల్లలను కాపాడండి అయా. వారి అయా తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వారి కుటుంబ సభ్యులను రక్షణలోకి నడిపించండి. అదేవిధంగా ప్రతి ఒక్క బిడ్డ నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి పక్షాన మీరుండి గొప్ప కార్యం జరిగించమని, వారి చుట్టూ పరిశుద్ధమైన దేవదూతల చేత, అగ్నిబాణాల చేత కంచె వేసి కాపాడమని మిమ్మల్ని స్తుతిస్తూ, మహిమపరుస్తూ, ఘనపరుస్తూ, ప్రతి ఒక్క బిడ్డను మీ పరిశుద్ధమైన పాదాల చెంత సమర్పిస్తూ, పరిశుద్ధుడు రక్షకుడైన యేసయ్య నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.